YouTube family, welcome back to Anulocal Trends. ఈ మధ్య కాలంలో లేడీస్ అందరూ చాలా ఇబ్బంది పడేది, పిల్లలు కన్న తర్వాత చాలా వీక్ అయిపోతాం. అలాగే నేను కూడా వీక్ అయిపోయాను. నడుము నొప్పులు అలాంటివనే కాకుండా, మ్యారేజ్ కాకుండా కొంతమందికి ఇరెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తున్నాయి. దానికి బయట ట్యాబ్లెట్స్ వాడుకున్న న్యాచురల్గా ఇంట్లోనే రోజుకి ఇలాంటిది ఒక ముద్ద తీసుకుంటే చాలు, ఇరెగ్యులర్ పీరియడ్స్ రెగ్యులర్ అవుతూ ఉంటాయి. మనకి 3 మంత్స్కి వచ్చిన డేట్ కూడా అంటే 1 మంత్కి వచ్చేలాగా మారిపోతుంది ఈ ఒక్క లడ్డు తినడం వల్ల. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం మనం. లేడీస్కి కానీ మళ్ళీ కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కానీ ఇది ఎవరైనా తినొచ్చు, బలంగా ఉంటుంది చాలా. ఈ లడ్డు రోజుకి ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఒక ముద్ద తింటే చాలు, ఇరెగ్యులర్ పీరియడ్స్కి రెగ్యులర్ అవుతుంది. బలహీనంగా ఉన్న లేడీస్కి బలంగా మారిపోతారు. ఇప్పుడు మనం అంత యూజ్ అయ్యే లడ్డు, అదే ఒక మిక్చర్ లాంటిది, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తామో చూద్దాం రండి. ముందుగా బాదం, పల్లీలు
వేపుకున్నాం.
ఇవి వేపుకున్నాయి, అలా డ్రై రోస్ట్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ మనకి చాలా బాగా యూజ్ అయ్యే నువ్వులు, తెల్ల నువ్వులు కొంచెం నెయ్యి వేసి ఇవి కూడా డ్రై రోస్ట్ చేసాము.
నెయ్యి వేసి నెయ్యి వేసి
ఇంకొచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఐరన్ బాగా యూజ్ అయ్యేది ఆర్గానిక్ బెల్లం.
ఆర్గానిక్ బెల్లం.
ఇలా క్యూబ్స్ రూపంలో మనకు దొరుకుతుంది. దీని టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఈ బెల్లం మనం యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఐరన్ అయితే ఫుల్ సఫిషియెంట్గా మారిపోతుంది. ఈ బెల్లాన్ని చాక్తో ఇలా తురుముకుందాం. చూడండి, ఇలా చాలా సింపుల్గా మనం తురిమేసుకోవచ్చు. చాలా సింపుల్ ఈ రెసిపీని తయారు చేసుకోవటం మనం. నాకు తెలిసి ఈ మధ్య లేడీస్ అందరూ కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కానీ 100కి 90 మెంబర్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పీసీఓడి, పీసీఓఎస్ అలాంటి ప్రాబ్లమ్స్కి ట్యాబ్లెట్స్ వాడటం కన్నా ఇంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ చేంజెస్ చేసుకోవటం వల్ల మనకి చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది.
పీసీఓడి.
ఒకసారి ట్రై చేయండి. మనం బయట మెడిసిన్ వాడటం కన్నా ఇంట్లో ఫుడ్ చేంజ్ చేసుకోవటం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఇలా వేయించుకున్న పల్లీల్ని, బాదంని కచ్చాపచ్చాగా ఇలా దంచేసుకున్నాము. ఇలా దంచుకోకుండా పౌడర్ రూపంలో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలా మేము తినలేకపోతున్నామని ఇలా డిఫరెంట్గా తయారు చేసుకుంటున్నాము. మీరు అలా పౌడర్ రూపంలో తీసుకోవాలి అంటే సేమ్ ఇంగ్రీడియంట్స్తో మిక్సీ జార్లో వేసుకుంటే ముద్దగా కూడా వస్తుంది. నేనైతే ఇది ఎర్లీ మార్నింగ్ పరగడుపున బ్రష్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది తీసుకుని ఇది ఒక బౌల్లోకి స్మాల్ అమౌంట్ తీసుకుని తింటే ఎవ్రీడే మార్నింగ్ తింటే తప్పకుండా పీసీఓడి, పీసీఓఎస్ అలాంటి ప్రాబ్లమ్స్, మెన్సెస్ ఇవన్నిటికీ ఒక సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. మీరు కనుక కొంచెం టైం తీసుకుని ఇలాంటిది ఒకటి తయారు చేసుకుని ఒక 1-2 మంత్స్ ట్రై చేసి చూడండి. పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గెంటితో అంత కలుపుకోలేం కదా, బెల్లం ముద్దలు ముద్దలుగానే ఉంది అని చెప్పి ఇలా నేను చేతిలో మంచిగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకున్నాను.
మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ
మనకి కాల్షియం, బలాన్ని, ఐరన్ని ఇచ్చే అన్నీ అవే. సో ఇలాంటి మంచి డ్రై ఫ్రూట్స్ లడ్డు లాంటివి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఇలా ట్రై చేస్తున్నాం. మీకు ఉండల రూపంలో కావాలంటే నేను చెప్పాను కదా, మిక్సీ జార్లో వేసుకుంటే ఉండల రూపంలో వచ్చేస్తే చేసుకోవచ్చు ఉండలు చక్కగా. సిద్ధు అయితే నేను కూడా చేస్తానని చెప్పి మేము ఇలా చేస్తుంటే వచ్చాడు. వాడు కూడా తిన్నాడు కొంచెం, టేస్ట్ అయితే చాలా బాగుందంట.
ఇలాంటి మరికొన్ని వీడియోస్
కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద బెల్ ఐకాన్ అంటుంది, ఆల్ అనే బెల్ బటన్ నొక్కితే మాత్రం ఎప్పుడు నేను వీడియో పెట్టినా మీ దాకా వస్తాయి నోటిఫికేషన్ ద్వారా.
ఇంకా మీకు.
యూస్ఫుల్ అయ్యేవి ఎలాంటి వీడియోస్ చేయమన్నా కానీ చేస్తాను. మీ అందరి సపోర్ట్ వల్ల నేను 16,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అవుతున్నాము. Thank you so much my YouTube family. Okay, bye.